హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో పచ్చడి చూపిస్తానండి. 3 రకాలుగా పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. 3 వెరైటీస్ పచ్చి కొబ్బరికాయతోటి చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి పచ్చడి కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ఎండుమిర్చితో చేస్తున్నానండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని 3 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 6-7 ఎండుమిర్చి వేసుకోవాలండి స్పైసీకి తగ్గట్టు. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. హాఫ్ కొబ్బరికాయ చెక్క తీసుకొని దాన్ని ముక్కలు చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవి ఒక 3 మినిట్స్ వేయించుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. అసలు మాడనివ్వకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడితే వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసము అదే ప్యాన్లో నూనె వేసుకొని పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని చిటికెడు ఇంగువ వేసుకొని కరివేపాకు వేసుకొని ఇదంతా తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే పచ్చడి చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో వెరైటీ పచ్చి మామిడికాయ కొబ్బరికాయ అండి. పచ్చి కొబ్బరికాయ పచ్చడి ఇది చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు అండి. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఇంగ్రీడియంట్స్తో పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా హాఫ్ కొబ్బరికాయ చెక్క తీసుకొని చిన్న పీసెస్ కట్ చేసుకున్నానండి. ఈ సైజు మామిడికాయ తీసుకున్నాను, చాలా పుల్లగా ఉంటుంది. పులుపుని బట్టి మామిడికాయ ముక్కలు తీసుకోవాలండి. ఇందులో హాఫ్ కొబ్బరి చెక్క ముక్కలు వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మరీ పేస్ట్లా చేయకూడదు, కొంచెం బరకగా చేసుకొని దీన్ని బౌల్లోకి సపరేట్ చేసుకుందామండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము మామిడికాయ ముక్కలు తొక్క తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. 8 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలండి. మరి పేస్ట్ లాగా చేయకూడదు, ఇది కూడా కొంచెం బరకగానే ఉండాలి. ఈ పచ్చడి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇది కూడా ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుములోకి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని ఇది తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. తాలింపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం ఇంగువ, ఎండుమిర్చి వేసుకొని ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఎండుమిర్చి చిటికెడు ఇంగువ కూడా వేసుకొని తాలింపు వేసుకుంటే ఈ పచ్చడి కూడా అంతే అండి, రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి ఈ పచ్చడి. ఇది కూడా అన్నంలో వేసుకొని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసంలో కొబ్బరికాయలు ఎక్కువగా కొడతాం కదా, ఆ కొబ్బరి చెక్కలతోటి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్స్లో పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరికాయతో పచ్చడి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకి ఒక కొబ్బరికాయ చెక్క పచ్చిది తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇంకో వెరైటీ కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ, నువ్వులు, పచ్చిమిర్చితో అండి పచ్చడి. ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే విధంగా వేయించుకోవాలి, మాడనీయకుండా వేయించుకొని వీటిని ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని చిటపటలాడేటట్టు మంచిగా స్మెల్ వచ్చేంత వరకు, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని దీన్ని కూడా అదే జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులో 10 పచ్చిమిర్చి వేస్తున్నానండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. స్పైసీకి కొన్ని మిర్చీలు కారంగా ఉంటాయి, కొన్ని కారంగా ఉండవు కాబట్టి చూసుకొని మిర్చి తెల్లగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇందులో కూడా హాఫ్ కొబ్బరి చెక్క పీసెస్ చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. కొబ్బరికాయ ముక్కలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని ఒక 1 మినిట్ అలాగా వేడికి మెల్ట్ అయ్యే విధంగా కొత్తిమీరని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఇది వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా గ్రైండ్ అయ్యాక ఇందులో సాల్టు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మధ్య మధ్యలో కొన్ని వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ రకంగా గ్రైండ్ చేసుకొని మనము తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసము ప్యాన్లో ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, 4-5 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకొని తాలింపు వేసుకుంటే ఈ పచ్చడి రెడీ అయిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొబ్బరికాయ, కొబ్బరి పచ్చడి, ఇందులో నువ్వులు యాడ్ చేసాం కాబట్టి హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. నువ్వులు కూడా మన డైలీ లైఫ్లో యాడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పచ్చి కొబ్బరికాయ ముక్క డైరెక్ట్గా తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఈ పచ్చడి కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.